ఇటీవల భారత్ ఒక మేలైన ఒప్పందం చేసుకుంది. దానికి సంబంధించిన పూర్తి వివరణ ఒక ఎడిటోరియల్ కోలంలో లభ్యమైంది. ఒకసారి చూద్దాం. చూశాక మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇరాన్తో ఒప్పందాలు చేసుకునేవారు ఆంక్షలు ఎదుర్కోక తప్పదు. ఇది అమెరికా విదేశాంగ శాఖ ప్రతినిధి వేదాంత్ పటేల్ చేసిన హెచ్చరిక. నిజంగానే ఆ హెచ్చరికకి అంత విలువ ఇవ్వాలా? ఆప్తమిత్ర దేశంగా మారిన భారత్ మీద ఆంక్షలు విధించేంత సాహసానికి అమెరికా పూనుకుంటుందా? భారత్ ఇరాన్లు చాబహార్ ఓడరేవు అభివృద్ధికి సంబంధించి ఇంత పెద్ద ఒప్పందం చేసుకుంటున్నప్పుడు అమెరికాకు ఆ మాత్రం తెలియకుండానే వ్యవహారం ఏకంగా సంతకాల వరకు పోతుందా? భారత్ ఆర్థిక అవసరాలు, వాణిజ్య ప్రయోజనాలను అటుంచితే ఈ ఒప్పందం చైనా విస్తరణ కాంక్షకు, దాని ఆధిపత్య ధోరణులకు అడ్డుకట్ట వేసేందుకు ఉపకరిస్తుందని అమెరికాకు తెలియదా? రెండు టెర్మినల్స్ ఉన్న చాబహార్ ఓడరేవులో షాహిద్ బెహస్తి టెర్మినల్ను భారతదేశం అభివృద్ధి చేసుకుని పదేళ్ల పాటు నిర్వహించుకోవడానికి వీలుగా ఆ ఒప్పందం జరిగింది. రెండు వేల పదహారులోనూ నరేంద్ర మోదీ ఇదే రకంగా పదేళ్లకు వర్తించే ఓ ఒప్పందం కుదుర్చుకున్నారు. అమెరికా, యూరప్ దేశాలు ఇరాన్తో సయోధ్యకు వచ్చి అణు ఒప్పందాన్ని కుదుర్చుకున్న సానుకూల పరిస్థితులు నరేంద్ర మోదీకి అప్పట్లో ఉపకరించాయి. కానీ రెండు వేల పద్దెనిమిది నవంబర్లో అప్పటి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇరాన్ మీద విధించిన ఆంక్షలతో ఆ పని సవ్యంగా సాగలేదు. గత ఒప్పందం నుంచి వైదొలగడంతో పాటుగా ఇరాన్ మీద ఆంక్షలు విధించి ఆయన ఉద్రిక్తతలను తిరిగి తెర మీదకు తీసుకొచ్చారు. ఇంతటి స్వల్పకాలంలో ఎంత పని పూర్తయి ఉంటుందో ఎవరైనా సులువుగా ఊహించవచ్చు. రోడ్లు, రైల్వే లైన్లు ఇత్యాది భారీ పనులు చేపట్టకుండానే దానిని నామమాత్రంగా ఆరంభించడము అప్పట్లో జరిగింది. రెండు వేల మూడులో వాజ్పేయి నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో ఇరాన్తో ఒప్పందం కుదిరినప్పటి నుంచి ఏవో ఆటంకాలు వస్తూనే ఉన్నాయి. అమెరికా ఏదో రకంగా అడ్డుపడుతూనే ఉంది. ఆ విధంగా చూస్తే ఇప్పటికీ ఇరవై ఒకటి ఏళ్ళైనట్లు. కొత్త ఒప్పందంతో ఈ పని మళ్లీ జోరందుకుంటుందని ఆశించాలి. ప్రస్తుత ఒప్పందం ప్రకారం భారత ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి India Ports Global Limited I P G L terminal కనీస వసతుల నిమిత్తం పన్నెండు కోట్ల డాలర్ల పెట్టుబడి పెడుతుంది. ఓ పాతిక కోట్ల డాలర్ల రుణంతో మౌలిక సదుపాయాల అభివృద్ధికి భారత ప్రభుత్వం సహకరిస్తుంది. మరిన్ని పెట్టుబడులతో మరింత విస్తరించగలిగినప్పుడు ఇది మన దేశానికి అత్యంత లాభదాయకమైన ప్రాజెక్టుగా మారుతుంది. మధ్య ఆసియా, పశ్చిమాసియా, ఇంకా చెప్పాలంటే యూరోప్ వరకు కూడా మన వాణిజ్యాన్ని విస్తరింపచేస్తుంది. ఈ ప్రాజెక్టుకు అనుసంధానంగా ఏర్పడే రోడ్లు, రైల్వే లైన్లు సరుకు రవాణాను సులభతరం అలాగే వేగవంతం చేస్తాయి. చాబహార్ అభివృద్ధి చెందితే భారత్కు ఆర్థికంగా ఎంతో మేలు జరుగుతుందని అమెరికాకు తెలియకపోదు. పాకిస్తాన్లో బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్లో భాగంగా చైనా అభివృద్ధి చేస్తున్న గ్వదార్ పోర్టు ప్రాధాన్యాన్ని తగ్గించేందుకు ఇది ఉపకరిస్తుంది కూడా. హిందూ మహాసముద్రంలో భారతదేశ ప్రాభవాన్ని, ప్రభావాన్ని విస్తరింపచేస్తుంది. అప్పట్లో ఇరాన్ మీద ట్రంప్ ఆంక్షలు విధిస్తూనే మనకు మాత్రం మినహాయింపులు ఇచ్చిన మాట కూడా ఇక్కడ మనం మర్చిపోకూడదు. ఆఫ్ఘనిస్తాన్ ప్రయోజనాల దృష్ట్యా ఈ నిర్ణయానికి వచ్చినట్లుగా అమెరికా అప్పట్లో ఒప్పుకుంది, చెప్పుకుంది. ట్రంప్ ఏలుబడిలోనూ ఇప్పుడు బైడెన్ కాలంలోనూ భారత్ అమెరికా మధ్య స్నేహం మరింత పెరిగింది. పరస్పర ఆర్థిక వాణిజ్య ప్రయోజనాలు హెచ్చాయి. అమెరికా భౌగోళిక రాజకీయాలకు భారత్ అత్యంత కీలకం. చైనా విస్తరణ కాంక్షను నియంత్రణలో ఉంచాలంటే బలమైన భారత్ అవసరం. ఇరాన్తో ఈ ఒప్పందం కుదుర్చుకోవడం ద్వారా భారతదేశం తన అవసరాల విషయంలో ఏమాత్రం రాజీ పడేది లేదని ప్రపంచానికి తేల్చి చెప్పింది. రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో భాగంగా అనేక ఆంక్షలు ఉన్నప్పటికీ రష్యా చమురు దిగుమతులను భారత్ యథేచ్ఛగా కొనసాగించింది. ఆదిలో గొంతు పెంచినప్పటికీ ఆ తర్వాత అమెరికా పూర్తిగా చల్లబడిపోయింది. ఈ ఏడాది అధ్యక్ష ఎన్నికలు జరగబోతున్న క్రమంలో చాబహార్ ఒప్పందానికి వ్యతిరేకంగా అమెరికా ఏ చర్యలు తీసుకునే అవకాశాలైతే లేవు. రేపు రిపబ్లికన్లు అధికారంలోకి వచ్చిన పక్షంలో వాతావరణంలో కొంత మార్పు ఉండవచ్చు. గాజా యుద్ధం కారణంగా ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య గతంలో కంటే ఇప్పుడు మరింత వైరం పెరిగింది. డొనాల్డ్ ట్రంప్ తిరిగి అధ్యక్షుడైనప్పటికీ మన మీద నేరుగా విరుచుకుపడే అవకాశాలైతే లేవు. ఓవరాల్గా ఇరాన్కి భారత్కి మధ్య జరిగినటువంటి ఒక మేలైన ఒప్పందంగానే దీన్ని పరిశీలకులు భావిస్తూ ఉన్నారు.